దేవునికి స్తోత్రం. ఈ దిన మన యొక్క వాక్యాంశము యోసేపు రెండవ తీర్మానం. వాక్య భాగం మనం చదువుకుందాం. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మన యొక్క ప్రార్థనా అంశం మనము ధ్యానించినట్లయితే, వాక్య అంశము మనము ధ్యానించినట్లయితే, ఈ రోజుల్లో మనుషులకు పాపం చేయడమే జీవిత విధానం అయిపోయింది. పాపం ఎంతగా అలవాటైపోయిందంటే ఏది పాపమో ఏది పాపం కాదో వాళ్ళకు కూడా అర్థం కావడం లేదు. అందుకే ఈనాడు అనేకులు పాపం అంటే ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. సరిగ్గా అటువంటి సమాజంలోనే యోసేపు కూడా జీవిస్తూ ఉన్నాడు. పోతీఫరు భార్య నిజంగా ఎంత బరితెగించిందంటే, తాను ఒక పురుషునికి భార్య అయి ఉండి తన ఇంటిలో పనిచేస్తున్న ఒక యవనస్తుణ్ణి పొందుకోసం ఆహ్వానిస్తుంది, బలవంతం చేస్తుంది. నిజంగా ఇది వింతగొలిపే తెగింపే. ఇంత ఘోరమైన కార్యం చేసిన తరువాత తిరిగి తన పురుషుడికి ముఖం ఎలా చూపిస్తుంది? ఈ విషయం బయటకు పొక్కితే తన గతి ఏమిటి? ఒకవేళ ఇహలోక జీవితకాలంలో తన పాపం దాగినా తీర్పు దినాన దేవుని ముందు ఈ నీచ కార్యాన్ని ఎలా సమర్థిస్తుంది? ఇంత భయంకరమైన పాపానికి ఒడిగొడుతూ కూడా ఆమెలో కించిత్తు కూడా లజ్జ కానీ భయం కానీ లేవు. పాపభీతి, దైవభీతి ఆమెలో మచ్చుకైనా లేవు. అదేదో సర్వసామాన్యమైన విషయమైనట్లు అడుగుతుంది. ఈనాడు సభ్య సమాజంలో ఎటువైపు చూసినా సర్వత్రా ఇదే భ్రష్ట ధోరణి కనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిషేధించిన భయంకరమైన పాపాలను సర్వమా సర్వమానవ సమాజమైన విషయాలుగా చిత్రిస్తున్నారు. వాటికి పొరపాట్లు అని, బలహీనతలని ముద్దు పేర్లు పెడుతున్నారు. ధర్మాధర్మ విచక్షణ అనవసరం, మానవుడు చేయగలిగేదల్లా చేయవచ్చును అని అభిప్రాయం ఈనాడు సమాజంలో బలంగా పుంజుకుంది. ఈ రోజుల్లో వస్తున్న సినిమాలు, నవలలు, పత్రికలు, వ్యాపార ప్రకటనలు అన్నీ మూకుమ్మడిగా యువతిపై దండెత్తి యువతులపై దండెత్తి మానవ శరీరపు అసహ్య నగ్నత్వాన్ని ఆకర్షణీయంగా చూపిస్తున్నాయి. సర్వసహజమైన విషయానికి సిగ్గెందుకు అన్న ధోరణిలోనికి యువతను లాగి వారిలోని పాపభీతిని సమూలంగా నాశనం చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఈనాడు ఒక బలమైన కుట్ర జరుగుతుంది. దీనికి కర్త సాతానే.
వ్యభిచరింపకూడదు అని దేవుడు స్పష్టంగా ఆజ్ఞాపించాడు. వ్యభిచారులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు అని, ఇది రెండవ మరణం అని లేఖనం హెచ్చరిస్తుంది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో. అయితే క్రై ప్రస్తుత కాలపు భ్రష్ట సమాజం ఈ దారుణ కార్యాన్ని సహజమైందిగా, అనివార్యమైనదిగా భావిస్తుంది. మనం నివసిస్తున్న సమాజం పాపంతో రాజీ పడడానికి అలవాటు పడిపోయింది. ఎంతగా అలవాటు పడిపోయిందంటే ఆ పాపాన్ని ఖండించడానికి కానీ ద్వేషించడానికి కానీ ఈనాటి సమాజానికి శక్తి లేదు. అయితే బరితెగించిన పోతీఫరు భార్య వంటి ఈ సమాజాన్ని చూసి దేవుడేమనుకుంటున్నాడో వినండి. రాజైన దావీదు మరొకరి భార్య అయిన బత్షెబను చూసి మోహించాడు, ఆమెతో వ్యభిచరించాడు. పైపెచ్చు తన పాపానికి ధర్మసమ్మతమనే ముసుగు తొడగడానికి మరో పాపం చేశాడు. ఆమె భర్త అయిన ఉరియాను చంపించాడు. పాపానికి పాపం కూర్చుకున్నాడు. తరువాత బత్షెబను తన భార్యగా చేసుకున్నాడు. తాను చాలా తెలివిగా ప్రవర్తించానని సంబరపడ్డాడు. అయితే లేఖనం సింహగర్జన చేస్తుంది, వినండి. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో దేవుని వాక్కు మనతో మాట్లాడుతుంది. దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉన్నది. సోదరి సోదరులారా, ఈనాడు మనం పర్వాలేదు అనుకుంటున్న కార్యాలు అనేకం దేవుని దృష్టికి దుష్కార్యాలుగా కనబడుతున్నాయి. పొగ పొగ త్రాగే నామకార్థ క్రైస్తవులు ఉన్నారు, మద్యపానం చేసేవారు ఉన్నారు. వారంతా తమ వ్యసనాలకు ఏదో ఒక అనుకూల బోధను ముసుగుగా వేసుకుంటున్నారు. అయితే దేవుడు ఏమనుకుంటున్నాడో మనం చూసినట్లయితే ఈ రోజుల్లో అబద్ధమాడడం పెద్ద పాపంగా గుర్తించబడట్లేదు. అయితే అబద్ధికులు అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు అని దేవుడు మాట్లాడుతున్నాడు, సెలవిస్తున్నాడు. ప్రియ పాఠక సోదరి సోదరుడా, నీవు అబద్ధమాడుతున్నావా? అది చిన్నదైనా పెద్దదైనా సరే జాగ్రత్త. అది నీకు చిన్నదిగా తోచవచ్చు, కానీ అది యెహోవా దృష్టికి దుష్కార్యం. అయితే దేవునికి స్తోత్రం, దేవుని దృష్టికి మాత్రమే కాదు, యోసేపు దృష్టికి కూడా ఇవన్నీ ఘోరమైన దుష్కార్యంగానే కనబడతాయి. ఎందుచేత యోసేపుకు దైవ దృష్టి వంటి పరిశుద్ధ దృష్టి వచ్చేసింది. ఇది ప్రార్థనాపరులైన యవ్వనస్తులకు మాత్రమే కలిగే అపూర్వ ఆశీర్వాదం. యువ క్రైస్తవ సోదరి సోదరులారా, ఒక రహస్యం చెబుతున్నాను వినండి. దైవ సన్నిధిలో ఎక్కువగా ప్రార్థించే విశ్వాసికి దేవునికి కలిగి ఉన్నటువంటి పవిత్ర దృష్టి కలుగుతుంది.
క్రైస్తవుడికి ఏది పాపమో కనుక్కోవడం అటువంటి వాళ్ళకి కష్టమేమి కాదు. అయితే ప్రార్థన చేయని విశ్వాసి మాత్రమే పాపం అంటే ఏమిటి అని అడుగుతాడు. అతడే మెల్లమెల్లగా పర్వాలేదు అనే సమాజపు సభ్యుడవుతాడు. పోతీఫరు భార్యకు శిష్యుడవుతాడు. ఇంతకు మీరు పర్వాలేదనే గుంపులో ఉన్నారా, లేక ఇది ఘోరమైన దుష్కార్యము అనే యోసేపుల గుంపులో ఉన్నారా? మిమ్మును మీరే పరీక్షించుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.